పటాన్చెరు శాసనసభ్యుడు గూడెం మహిపాల్ రెడ్డి జన్మదిన వేడుకలు ఆయన అభిమానులు, కార్యకర్తల నడుమ అంగరంగ వైభవంగా జరిగింది. గూడెం మధుసూదన్ రెడ్డి ముఖ్య అతిథిగా లక్ష్మీ ఇంటీరియర్ డిజైనర్స్ సాయి కుమార్ గుప్తా ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేశారు. మైనార్టీ నాయకుడు షాకిల్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్ల పంపిణీ చేశారు. 3 సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యే ప్రజానాయకుడు క్షేమంగా ఉండాలని దేవాలయాల్లో పూజలు, దర్గా, చర్చిల దగ్గర ప్రార్థనలు చేశామని గూడెం మహిపాల్ రెడ్డి నాయకత్వంలో పటాన్చెరు నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగే విధంగా ఆ దేవుడు ఆయనకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని వారు ప్రార్థించారు.
హ్యాపీ బర్త్డే మైపాల్ అన్న.
పదని గడప తడితే కన్నీళ్లను తుడిసినవో, కన్న కొడుకు వై బాధలు తీర్చి చెరువు జన సేవకుడు తమ్ములున్న మనగాదురా మనసు గల్లమై పాలన్నా గుండె గల్లోడురా మన గూడెం పాలన్నేరా.
జన్మదిన సందర్భంగా టౌన్ తరపున అందరం కలిసి ప్రభుత్వ హాస్పిటల్లో ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. మరి దర్గాలో పూజలు దువా చేయడం జరిగింది. అన్న మంచిగా ఉండాలని చెప్పి, క్షేమంగా ఉండాలని చెప్పి. మరి ఈడ కూడా షటర్ల బ్లాక్ ఆఫీస్ షటర్ వాళ్ళు కూడా కేక్ కట్ చేసి అన్నకు ప్రార్థనలు జరిగింది. మళ్ళీ గుళ్ళలో కానీ ఏదైనా సరే అన్న గురించి దువా జరుగుతుంది. అన్న క్షేమంగా ఉండాలా, అందరు ప్రజల సమక్షంలో ఉండి మరో నాలుగోసారి మంచి మెజార్టీతో గెలవాలని చెప్పి అందరు పూజలు చేయడం జరుగుతుంది. అందరు ఆశీర్వాదం ఉండాలా, అన్న మంచి మెజార్టీతో గెలవాలన్నా, మళ్ళీ ప్రజాక్షేత్రంలో వచ్చి మంచి పని చేయాలని చెప్పి.